కాన్స్టిట్యూషన్ అంటే ఏంటో మనం అధ్యయనం చేద్దాము సో కాన్స్టిట్యూషన్ ఇస్ ద సుప్రీం లా ఆఫ్ ది ల్యాండ్ అని చెప్పుకున్నాం కాన్స్టిట్యూషన్ ఇస్ ద రిటర్న్ కోడెడ్ డాక్యుమెంట్ అని కూడా మనం చెప్పుకున్నాము సో కాన్స్టిట్యూషన్ లో ఏముంటాయి సార్ వాట్ ఆర్ ద ఎలిమెంట్స్ ఇన్ ది కాన్స్టిట్యూషన్ దర్ త్రీ ఇంపార్టెంట్ వర్డ్స్ దట్ ద ఆర్టికల్స్ అండ్ దెన్ షెడ్యూల్స్ అండ్ దెన్ పార్ట్స్ సో ఈ మూడింటిని మనం ఏమంటామంటే కాన్స్టిట్యూషన్ కింద చెప్పుకోవచ్చు వాట్ ఇస్ ద ఆర్టికల్ సార్ ఆర్టికల్ నథింగ్ బట్ డీల్స్ విత్ ది పర్టిక్యులర్ ఇష్యూస్ అని చెప్తారు అంటే ప్రకరణ అంటే ఏమిటో కాదు ఒక అంశానికి సంబంధించినటువంటి చెప్పేదాన్ని మనం ప్రకరణగా మనం చెప్పుకోవచ్చు ఇప్పుడు ప్రశ్న అడుగుతున్నాడు హౌ మెనీ ఆర్టికల్స్ ఆర్ ప్రెజెంటెడ్ ఇన్ ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ అట్ ద సేమ్ టైం హౌ మెనీ ఆర్టికల్స్ అట్ ప్రెజెంట్ కాన్స్టిట్యూషన్ చెప్పేసి ప్రశ్న ఉంటాడు సో మనకి ఇన్ ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ ద కాన్స్టిట్యూట్ అసెంబ్లీ డ్రాఫ్టెడ్ యాజ్ ఏ త్రీ నైన్టీ ఫైవ్ ఆర్టికల్స్ దెంబర్డ్ ఆర్టికల్స్ సో నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ అకార్డింగ్ టు ది లక్ష్మీకాంత్ లేటెస్ట్ ఎడిషన్ సెవెంటీ ప్లస్ ఆర్టికల్స్ ఆర్ ప్రెజెడ్ సో ఏంటి సార్ క్వశ్చన్ ఏమంటున్నాడు సార్ అంటే ఇఫ్ ద క్వశ్చన్ లైక్ దిస్ ఇఫ్ ద క్వశ్చన్ ఇస్ నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ ద ఆన్సర్ ఇస్ ఫోర్ సెవెంటీ ఇఫ్ ద్వశ్చన్ ఈస్ నెంబర్ ఆర్టికల్స్ ఇన్ ది కాన్స్టిట్యూషన్ ఆర్టికల్ నెంబర్ త్రీ నైన్టీ ఫైవ్ సో ఏంటి సార్ తేడా అంటే నెంబర్ అంటే సంఖ్య సంఖ్య అంటారు